హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా పసందైన పుదీనా పచ్చడి చేసి చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. పుదీనా మనము రోజు ఆహారంలో మనం ఏ రూపంలో తీసుకున్నా కూడా మన వంటికి మన శరీరానికి చాలా మంచి చేస్తుంది. పుదీనా ఆకులతోటి జ్యూస్ చేసినా కూడా చాలా బాగుంటుంది. పుదీనా రసము, పుదీనా చట్నీ, పుదీనా రైస్ చేసుకున్నా కూడా చాలా టేస్టీ అండ్ యమ్మీ ఫ్లేవర్ వస్తుంది. పుదీనాని మనం ఏ నాన్ వెజ్ కర్రీస్లో వేసి వండినా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇంకా పుదీనా పచ్చడి అంటే నోట్లో అయితే ఊరీలు వచ్చేస్తున్నాయి కదా. పుదీనా పచ్చడి చేయటానికి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టాను. ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను శనగపప్పు తీసుకున్నాను. ఒక స్పూను ధనియాలు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక 10 గింజల వరకు మెంతులు వేసాను. చక్కగా వీటిని డ్రై రోస్ట్ చేస్తున్నాను అనమాట. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఇంతే తీసుకున్నాను. మీరు ఎక్కువ అంటే పెద్ద కట్ట తీసుకున్నారనుకోండి పుదీనా, అది ఎక్కువ 2 స్పూన్స్ వేసుకోవచ్చు. ఇవన్నీ చక్కగా వేయించేసి పక్కకి పెట్టేశాను, చల్లారాలన్నమాట. ఇంకా అదే గిన్నెలో 2 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసాను. ఇక్కడ నేను చూపిస్తున్నాను ఇంతే అనమాట. నేను ఒక్క కట్ట పుదీనానే తీసుకున్నాను. ఇక్కడ ఒక కట్ట పుదీనా తీసుకొని చక్కగా ఇలా ఆకులన్నీ తుంచాను. అలాగే చింతపండు, ఇందులో కొంచెం చింతపండు కొద్దిగా ఎక్కువైతే పడుతుంది. పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది అనమాట పుదీనా పచ్చడి. సో చిన్న నిమ్మకాయ సైజ్ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు మన స్పైసీకి తగ్గట్టు, కొంచెం కొత్తిమీర. ఇంకా ఇవన్నీ కూడా అదే గిన్నెలో నూనె వేసాం కదా, అది వేడైపోయింది. ఇప్పుడు నేను ఆకులన్నీ వేసాను. అందులోనే చింతపండు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసి మంచిగా మగ్గించాలన్నమాట. నూనెలో మగ్గితే చాలా రుచి వస్తుంది. మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత నేను మూత తీసి చూస్తే చూసారా ఎంత చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ పసుపు వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయాలన్నమాట. ఇంకా ఆ వేడికి సరిపోతుంది, ఆ పసుపు కూడా పచ్చివాసన పోతుంది. ఇంకా అది చల్లారేలోపు ఇక్కడ మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, అది వేసేసుకొని పొడిలాగా బరక బరకగా చేసుకోవాలి. ఇట్లా చేసుకున్న తర్వాత ఇందులో మనం చల్లార్చుకున్నాం కదా వేయించి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, అలాగే పచ్చిమిరపకాయలు, చింతపండు అదంతా కూడా ఇందులో మిక్సీలో వేసేసేయాలి. ఆ తర్వాత కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, నేను ఇక్కడ చిన్న గడ్డ తీసుకున్నాను, ఒక 5, 7, 8 వరకు ఉన్నాయి వెల్లుల్లిపాయ రెబ్బలు. అలాగే తగినంత ఉప్పు, సాల్ట్ వచ్చేసి నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను వుడ్ స్పూన్ తోటి. సో మనకు టేస్ట్కి తగ్గట్టయితే సాల్ట్ యాడ్ చేసుకొని బరకగా ఇట్లా పట్టేసుకోవాలి. అవసరమైతే కొంచెం ఒక 2-3 డ్రాప్స్ అంటే స్పూన్స్ నీళ్ళు వేసుకొని మిక్సీ జార్ తింపొచ్చు. ఎందుకంటే ఒక్కొక్కసారి నలగదు కదా! అట్లా అనేసి నేను కొంచెం అంటే ఒక 4, 5 స్పూన్లు వాటర్ అయితే వేసి మిక్సీ పట్టేసుకున్నాను బరకగా. ఇప్పుడు ఇందులో తాలింపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ పైన మరొక చిన్న గిన్నె పెట్టేసి తాలింపుకి ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ నూనె వేసాను. అది కాస్త వేడైన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర. ఇంకా తాలింపు దినుసులు మనకు అందరికీ తెలిసినవే. కావాలంటే ఇందులో మినపప్పు, శనగపప్పు కూడా యాడ్ చేయొచ్చు. కానీ నేనైతే యాడ్ చేయలేదు. ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి చక్కగా గుమగుమలాడే తాలింపు. ఇంకా పచ్చడిలోకి తాలింపు వెయ్యరు చాలామంది. కానీ వేస్తేనే టేస్ట్ వస్తుందని నా అభిప్రాయము. తాలింపు వేస్తే మరొక టేస్ట్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది తాలింపుది. ఇంకా ఇందులోనే పచ్చడిని కూడా యాడ్ చేసేసి చక్కగా కలిపేసుకున్నాను. చూసారా ఎంత కమ్మగా చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది కదా! నోరు ఊరిపోతుంది. నాకు వాయిస్ ఇస్తుంటేనే నోరు ఊరుతుంది ఆ పచ్చడిని చూస్తుంటే. పచ్చళ్ళు అంటే నాకు ప్రాణం అన్నమాట. చాలా ఇష్టం పచ్చళ్ళు అంటే. ఇంకా నాకు నాన్ వెజ్ కంటే పచ్చళ్ళు పెట్టినా కూడా నేను అలా తినేస్తాను అనమాట. అంత ఇష్టము. ఎవరింటికి వెళ్ళినా నాన్ వెజ్ వాళ్ళు వండి పెట్టినా కూడా ఫస్ట్ మొదటిగా నేను అడిగింది పచ్చడి. సో ఇంతగానం కర్రీస్ మేము వండి పెట్టాం కదా, ఇంకా నీకు పచ్చడి ఎందుకని కూడా అడిగిన వాళ్ళు ఉన్నారు. కానీ పచ్చడి అంటే అంత ప్రాణం. ఇంకా వేడి వేడి అన్నం పెట్టేసుకొని పచ్చడితోని తినేస్తున్నాను అనమాట. ఎంతో యమ్మీ యమ్మీగా, కమ్మ కమ్మగా, పుల్ల పుల్లగా రుచికరమైన పుదీనా పచ్చడి, పసందైన పుదీనా పచ్చడి మీరు కూడా చేసి చూడండి. ఫ్యామిలీకి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్కి ఎవరైనా విజిట్ చేస్తే ఒకసారి రెసిపీస్ అన్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ సార్ కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.